Welcome back to our channel అండి. సో ప్రతి మనిషికి తన జీవితంలో కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ అనేటువంటివి ఉంటాయి అన్నమాట. సో ఆ డేట్కి చాలా కనెక్ట్ అవుతాం అనమాట. అంటే not only మ్యారేజ్కి సంబంధించిననే కాదు, ఎడ్యుకేషన్కి సంబంధించినవి కూడా అన్నీ నేను ఇక్కడ మాట్లాడుతున్నాను. మ్యారేజ్ డేట్ కావచ్చు, మన పేరెంట్స్ మ్యారేజ్ డే కావచ్చు, మన బర్త్డే డేట్ కావచ్చు, మన పార్ట్నర్ బర్త్డే డేట్, ఇంకా మన పిల్లల బర్త్డే డేట్స్, ఇవన్నీ మనకు చాలా ఇంపార్టెంట్. కానీ బిఫోర్ మ్యారేజ్ బిఫోర్ మ్యారేజ్ గురించి మాట్లాడుతున్నాను. సో బిఫోర్ మ్యారేజ్ కూడా మనకు కొన్ని ఉంటాయి కదా. జాబ్ మనకు ఆఫర్ లెటర్ వచ్చిన రోజు కావచ్చు, లేదంటే మనకు గవర్నమెంట్ జాబ్ కొట్టిన వాళ్ళైతే మనకు అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చినప్పుడు, నేను ఫస్ట్ డే జాయిన్ అయినప్పుడు, ఇట్లా కొన్ని ఉంటాయి కదా చాలామందికి. సో అట్లా నాకు one of the memorable day అనమాట ఆగస్ట్ టెన్త్. నేను అస్సలు నెవర్ ఎవర్ ఫర్గెట్ అనమాట, అస్సలు మర్చిపోను నేను దాన్ని. August tenth twenty thirteen twenty thirteen అంటే ఇంకా ఎప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ అనమాట. దగ్గర దగ్గర పుష్కర పుష్కరం అన్నట్టు పన్నెండు సంవత్సరాలకు ముందు ఆగస్టు పదో తారీఖున నాకు గోల్డ్ మెడల్ అయితే ప్రదానం చేశారు. మా కాలేజీలో కాదు, వేరే కాలేజీలో, ఖమ్మంలో అనమాట. సో మాది కారేపల్లిలో ఉంటుంది కాలేజ్. ఖమ్మంలో విజయ కాలేజ్లో మాకు క్యాన్వకేషన్ అయితే ఏర్పాటు చేశారనమాట. నాకు అసలు తెలియదు అనమాట. నాకు బీటెక్ నార్మల్గానే చదువుకుంటూ వెళ్ళాను. ఫైనల్ ఇయర్ వచ్చే వరకు, ఫైనల్ ఇయర్ ఫోర్ వన్ ఆ టైం వరకు నాకు తెలియదు అనమాట. మా కాలేజ్లో ఇది ఒకటి ఉంది, క్యాన్వకేషన్ అనేటువంటి చేస్తారు అని చెప్పేసి కూడా నేను అనుకోలేదు. క్యాన్వకేషన్ చేసినప్పుడు జస్ట్ నార్మల్గా ఇట్లా పెడతారు, ఇట్లా చేస్తారు అనుకున్నా కానీ ఇంత మంచిగా చదివిన వాళ్ళకి, అంటే టాప్ చేసిన వాళ్ళకి మెడల్స్ ఇస్తారు అన్న సంగతి నాకు అస్సలు తెలియదు. గోల్డ్ మెడల్ ఇస్తారన్న సంగతి అస్సలు తెలియదు. అంటే నేను ఏంటిదంటే చిన్నప్పటి నుంచి మంచిగా బాగా చదువుకునేదాన్ని, కొంచెం కొద్ది గొప్ప ఉన్నది టాలెంట్ అనేటువంటి. సో ఎక్కడికి వెళ్ళినా ఎస్సే కాంపిటీషన్స్ కానీ, నేను వక్తృత్వ అంటే స్పీచ్లు బాగా ఇస్తానమాట. నువ్వు ఏ టాపిక్ అయినా చేయి, చాలా ఏమంటారు అనర్గళంగా ఇస్తానని అంటారు కదా, అనర్గళంగానైనా, సారీ వర్డ్ తప్పే ఉంటే అంతే. సో అట్లా నేను ఈజీగా ఇస్తానన్నమాట. ఏ టాపిక్ అయినా సరే, ఎస్సే అయినా లేకపోతే ఈ స్పీచెస్కి సంబంధించిన ఏదైనా సరే ఇస్తానన్నమాట. ఇంకా డిబేట్స్ పెట్టినా, ఇంకా గ్రూప్ డిస్కషన్స్ పెట్టినా, ఇవన్నీ ఏదైనా సరే బాగానే చేస్తూ వచ్చేదాన్ని. అప్పుడు మాకు మెడల్స్ ఇచ్చేవాళ్ళు కాదు స్కూలు కాలేజ్ ఆ టైంలో, ఏంటిది జస్ట్ ఇట్లా షీల్డ్స్ ఇచ్చేవాళ్ళు. సో అట్లా మాకు బీటెక్ అట్లా జరిగింది. నాకు అప్పటి వరకు నేను ఎప్పుడు గోల్డ్ మెడల్ అనేటువంటి తీసుకోలేదన్నమాట. సో అట్లా జరుగుతుంది. ఇంకా బీటెక్లో కూడా చాలా బాగా చదివేదాన్ని, ప్రతి దాంట్లో టాప్ చేసేదాన్ని మ్యాక్సిమం ప్రతి సెమిస్టర్లో. అయితే ఇంకా ఫైనల్ ఇయర్లో అంత కంప్లీట్గా అంతా అయిపోయాక అన్నీ అంటే మొత్తం పర్సంటేజ్ అంతా మొత్తం క్యాలిక్యులేట్ చేస్తారు కదా, సో అందులో టాప్ చేసిన వాళ్ళకి గోల్డ్ మెడల్ అయితే ఇస్తారనమాట. సో నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి దట్, అంటే అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు ఏంటక్క మరి మీరు ఇంతగానో చదివారు కదా నీకు వస్తుంది అని చెప్పేసి మీరు అనొచ్చు. అంటే వస్తుంది అని నాకు తెలుసు, మెడల్ ఇస్తారన్న సంగతి నాకు తెలియదు. సో ఆగస్ట్ మా కాలేజ్ నేను ఏంటిదంటే అప్పుడు నేను ఎక్కడున్నానంటే ఎగ్జాక్ట్లీ ఆగస్ట్ టెన్త్ కాదు, ఆగస్ట్ ఫైవ్ ఫోర్ ఆ టైంలో అప్పుడు నేను స్కూల్లో టీచర్గా చెప్తున్నాను అనమాట. మహబూబాబాద్లో మాంటిసోరీ స్కూల్ అని ఉంటుంది. అక్కడ నేను చెప్పాను కదా ఎయిత్ నైన్త్ టెన్త్ వాళ్ళకి ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ చెప్పాను అనమాట. యాక్చువల్లీ మ్యాథ్స్ కోసం అని వెళ్ళాను, కానీ వాళ్ళకి ఫిజిక్స్ చాలా కొరత ఉండే అనమాట అప్పుడు. సో ఇంకా నా డెమోని చూసి వాళ్ళు అసలు ఇంకా ఏమీ ఇంకో సెకండ్ థాట్ కూడా లేకుండే నేను అడిగిన దానికి వాళ్ళు ఇంకా ఎక్కువే ఇచ్చి తీసుకున్నారనమాట. సో అదనమాట.
ఇంకా ఎయిత్ నైన్త్ టెన్త్ వాళ్ళకి parallel physics chemistry and at the same time I I T classes కూడా చెప్పాను అనమాట వాళ్ళకి. సో ఆ టైంలో నాకు కాల్ వచ్చింది, ఎక్కడి నుంచి మా కాలేజ్ హెచ్ఓడి దగ్గర నుంచి, ఫలానామా ఇట్లా మేము చేస్తున్నాము, క్యాన్వకేషన్ ఏర్పాటు చేసాము, మీకు గోల్డ్ మెడల్ ప్రదానం చేస్తారు, మీకు డ్రెస్ కూడా తీసుకోవాలి, డ్రెస్కి మనీ అనేది కాలేజ్కి వచ్చి పే చేయండి, మీ సర్టిఫికేట్స్ అవన్నీ తీసుకున్నారా, అయిపోయిన తర్వాత వచ్చి తీ తీసేసుకోండి అని చెప్పేసి ఇట్లా అన్నారనమాట. సో ఇంకా అసలు నేనైతే అస్సలు అసలు నాకు ఇంకా ఆనందానికి అవధులు లేవన్నమాట. ఇంకా నేను నా లైఫ్లో ఫస్ట్ టైము నాకు అంటే బట్టలు కూడా మేము ముగ్గురం ఆడపిల్లలం కదా, మాకు అంత ఎక్కువ బట్టలు కూడా ఉండేవి కాదు. అండ్ అదృష్టవశాత్తు నాకు బీటెక్ అయితే బీటెక్ స్టార్ట్ అయినప్పుడు మా మదర్ కూడా అమ్మో మరి కాలేజ్ ఫోర్ ఇయర్స్ చదువుకోవాలి, అక్కడ అందరూ మంచి మంచి డ్రెస్సులు వేసుకొస్తారు, మరి నీకు ఎట్లా అన్ని డ్రెస్సెస్ మనకు మన దగ్గర ఉండవు కదా, రోజు ఒక్కటి మంచి మంచి డ్రెస్సెస్ వేసుకోవాలంటే ఎట్లా అని చెప్పేసి మా అమ్మ బాధపడుతుండే. కానీ అదృష్టవశాత్తు మా కాలేజ్కి యూనిఫామ్ ఉండే అనమాట, గ్రే కలర్ యూనిఫాము. అది నాకు ప్లస్ అయిందనమాట. శుక్రవారం ఒక్కటి సివిల్ డ్రెస్. సో చాలామందికి కనెక్ట్ అవుతారు ఈ పాయింట్కి, అంటే డ్రెస్సెస్ ఎక్కువ లేని వాళ్ళకి యూనిఫామ్ ఉండడం అనేటువంటిది అదొక సేవియర్ లాగా అనిపిస్తుంది అనమాట. నాకైతే చాలా హెల్ప్ అయిందనమాట. సో ఇంకా ఏదో అప్పుడప్పుడు వేసుకునే డ్రెస్సెస్ వేరు, ప్రతిరోజు వేసుకుంటూ వెళ్ళాలంటే ఖచ్చితంగా కా కమెంట్ చేస్తూ ఉంటారు. ఇంటర్లో కూడా చాలామంది డ్రెస్సెస్ గురించి అనేవాళ్ళు అనమాట. సో అంటే ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది కదండి. ఇప్పుడు అంతమంది ముగ్గురు ఆడపిల్లలు, నలుగురిని చదివించాలి ఆ టైంలో అంటే మా నాన్న కూడా అంత ఎక్కువ జీతం కూడా వచ్చేది కాదు ఆ టైంలో. ఆ టైంలో ఆలోచించండి, ఇప్పుడు కాదు, ఆ టైంలో అంత ఎట్లాంటి జాబ్ అయినా సరే మీడియంగానే ఉండేదన్నమాట. సో ఇంకా డ్రెస్సెస్ గురించి నేను డ్రెస్సెస్ గురించి చెప్తున్నా కదా, ఇంకా మా అమ్మకి చెప్పాను స్కూల్ నుంచి వెళ్ళగానే, అమ్మ నాకు ఇట్లా కాలేజ్ నుంచి కాల్ వచ్చింది, మా హెచ్ఓడి సార్ కాల్ చేశారు, ఇట్లా క్యాన్వకేషన్ ఉంది అని అనగానే మా అమ్మ అసలు అప్పుడు నేను చాలా బక్కగా ఉండేదాన్ని, ఇంకా బక్కగా ఉండేదాన్ని, ఓ ముప్పై కేజీలు కూడా ఉండేదాన్ని కాదు కావచ్చు. మా అమ్మ నన్ను ఎత్తుకుంది లిటరల్లీ, ఎత్తుకొని గట్టిగా అమ్మ గోల్డ్ మెడల్ సాధించినావు బిడ్డ అని చెప్పేసి అంటే, అవునట మమ్మీ నాకు కూడా తెలియదు, నిజంగా ఇస్తారో ఇయ్యరో నాకు తెలియదు, ఇట్లా క్యాన్వకేషన్ చేస్తారంట, వేరే కాలేజ్కి అంటే ఖమ్మంకి వెళ్ళాలంట, ట్రైన్లో వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి అన్న. అప్పుడు మా ఫ్రెండ్ లత అని నా ఫ్రెండ్ బీటెక్ ఫ్రెండ్, తను వేరే బ్రాంచ్ అనమాట IT. ఇంకా తను నేను ఇద్దరం కలిసి వెళ్దామని అనుకున్నాము. అయితే దానికంటే ముందు డ్రెస్ విషయానికి వస్తే ఇంకా మా అమ్మ మరి నేను మా అమ్మని అడుగుదామా వద్దా అని అనుకున్నా. సర్లే ఇంకా స్కూల్లో మీరు టీచర్ జాబ్ చేస్తున్నారు కదా అక్క, మరి బాగానే వస్తాయి కదా డబ్బులు, మంచి డ్రెస్ కొనుక్కోవచ్చు కదా అని మీరు అంటారు కావచ్చు. లైఫ్ అందరికి ఒకలా ఉండదండి, కొన్ని కొన్నిసార్లు లైఫ్ మనకు చాలా సిచ్యువేషన్స్ అనేటువంటి డిఫికల్టీ ఫేస్ చేసేటువంటి సిచ్యువేషన్స్ కూడా ఇస్తుంది. నా గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత అసలు నేను టీచర్ జాబ్ చేయడానికి రీజన్ ఏంటిది అనేటువంటిది కూడా నేను చాలాసార్లు చెప్పాను. మా నాన్నకు అప్పుడు హెల్త్ మొత్తం అప్సెట్ అయిపోయింది అనమాట, జాండీస్ వచ్చింది, కామెర్లు అంటారు కదా, సో అది వచ్చి మేము హాస్పిటల్లో టూ మంత్స్ ఉన్నామన్నమాట. యాక్చువల్లీ నాకు అంటే బీటెక్ తర్వాత అంటే బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడే క్యాంపస్ ప్లేస్మెంట్స్లో ఒక జాబ్ వచ్చింది, కానీ నేను అది వదులుకున్నాను అనమాట. కొంతమంది జాబ్లో జాయిన్ అయిపోయారు, కానీ ఎగ్జాక్ట్లీ అదే సిచ్యువేషన్లో ఇంకా రేపు మాపు జాయిన్ అవ్వాలి, హైదరాబాద్కి వెళ్ళాలి, ఆ టైంలో మా నాన్నగారికి జాండీస్ అటాక్ అయిందని చెప్పేసి ఇంకా హాస్పిటల్లో జాయిన్ చేసాము. అప్పటికి మా సిస్టర్ మ్యారేజ్ అయిపోయింది, ఇంకా నేనే అనమాట నెక్స్ట్.
ఇంకా ఆ టైంలో నేను కూడా వెళ్ళిపోతే మా అమ్మ నాన్నకి ఎట్లా అని చెప్పేసి ఇంకా నేను జాబ్ అదంతా కాదు, నాకు నా ఫ్యామిలీ ఇంపార్టెంట్ అని చెప్పేసి ఇంకా అక్కడే ఉండిపోయాను అనమాట, మా ఇంట్లోనే ఉండి. ఇంకా ఆ టైంలో ఇంకా మా నాన్న జాబ్ చేయాల్సిన అంటే జీతం అనేటువంటిది రాదు రెండు నెలలు, ఇంకెట్లా అప్పుడు ఇవన్నీ పీఎఫ్లు వీటి గురించి కూడా అంతేం తెలియదు, అంత అవేర్నెస్ లేదు, చాలా కష్టపడ్డాం అనమాట అప్పుడు. అందుకని అలాంటి సిచ్యువేషన్స్లో నేను స్కూల్లో జాబ్ అనేటువంటిది చేయాల్సి వచ్చింది. చాలామందికి డౌట్ కూడా, చాలామంది అడిగారు కూడా, అప్పుడు నేను చెప్పలేకపోయాను. So this is the reason behind this అనమాట. సో ఇంక అప్పుడు ఎందుకులే అని చెప్పేసి ఇంకా మా అమ్మని అడగలేదు నేను, ఇప్పటికే చాలా డిఫికల్టీస్ నుంచి ఫేస్ చేసాం కదా, ఇంకా డ్రెస్సెస్ గురించి ఏం అడుగుతాంలే అని చెప్పేసి నేను అడగలేదన్నమాట. కానీ మా అమ్మ ఒకరోజు నేను స్కూల్ నుంచి వెళ్ళి వచ్చిన తర్వాత ఒక షా షాపుకు రా బిడ్డ స్కూల్ నుంచి వెళ్ళి డైరెక్ట్ అని చెప్పేసి అన్నది. అప్పటికి గెస్ట్ చేస్తున్నా, అది అప్పట్లో మూడు వేలు అంటే చాలా ఎక్కువ. త్రీ థౌజండ్ పెట్టి మా అమ్మ నాకు డ్రెస్ తీసుకుంది అనమాట. నేను ఇక్కడ కుదిరితే పిక్ యాడ్ చేస్తాను. నేను గోల్డ్ మెడల్ తీసుకున్నప్పటి డ్రెస్ మూడు వేలు లిటరల్లీ నాకైతే నా లైఫ్లో అంత కాస్ట్లీయెస్ట్ డ్రెస్ నేను అసలు ఎంతవరకు చూడలేదన్నమాట అప్పుడు. ఇప్పటికీ కూడా నాకు త్రీ థౌజండ్ రేంజ్లో అసలు ఏమీ లేవు. మూడు వేలు పెట్టి మా అమ్మ తీసుకుంది. షాప్లో వాళ్ళకి చెప్పిందట, నా బిడ్డ గోల్డ్ మెడల్ తీసుకుంటుంది డ్రెస్ ఇవ్వండి అని చెప్పేసి చెప్పిందంట. ఇంకా అంకుల్ తీసి ఇచ్చారనమాట. ఆ డ్రెస్ ఇక్కడ చూపిస్తాను, స్టిల్ నా దగ్గరే ఉంది అది. అది ఇంకా నాకు పట్టదనుకోండి ఇప్పుడు, అయినా కూడా అదొక మెమరీ కింద దాచిపెట్టుకున్నాను అనమాట. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆ డే గుర్తొచ్చినప్పుడు నాకు ఇవన్నీ మెమరీస్ అనేటువంటివి గుర్తొస్తాయి అనమాట. ఇంకా ఆ డ్రెస్ క్యాన్వకేషన్ అది అది వేసుకొని బ్లాక్ కోట్ ఉంటుంది కదా, అది వేసుకొని మెడల్ తీసుకుని, యాక్చువల్లీ మెడల్ తీసుకున్నటువంటి ఫోటో అసలు అది ఎక్కడుందో ఏమో కానీ ఇంకా నేను దాని తర్వాత అడగలేదు. ఇంకా సిచ్యువేషన్స్ అన్నీ మళ్ళీ వరస్ట్కి వెళ్ళిపోయాయి. మళ్ళీ నేను మళ్ళీ హైదరాబాద్ వచ్చేసాను. సిచ్యువేషన్స్ అంతా కొంచెం అనుకున్నట్టు జరగలే అనమాట. ఫోటో ఎవరి దగ్గర ఉందో తెలియదు, ఫోటో కూడా దిగినమో లేదో, అప్పుడు నా ఫోన్ చాలా చిన్న ఫోను, అందులో ఫొటోస్ కూడా రావు సరిగ్గా. సో ఇంకా వాళ్ళని వీళ్ళని అడిగి తీసుకున్న రెండు మూడు ఫొటోసే ఉన్నాయన్నమాట. సో అదనమాట మొత్తానికి. సో ఆ రోజు గోల్డ్ మెడల్ తీసుకున్న రోజు నాకు ఇప్పటికీ అసలు కళ్ళ ముందు తిరుగుతూనే ఉన్నదన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిన డే, ఇప్పటికీ అనిపిస్తూ ఉంటుంది. అసలు అంత బాగా చదివిన నన్ను దేవుడు ఇంకా still why he's testing me in various, ఎందుకు ఇంత పన్నెండు సంవత్సరాలు అయినా కూడా, అంటే నేను మరీ నెగిటివ్గా ఏం తీసుకోనండి, దేవుడు నాకు ఇవ్వాల్సిన టైంలో అన్నీ ఇచ్చాడు అని చెప్పేసి సంతృప్తి పడుతున్నాను. కానీ ఒక్కొక్కసారి ఇంకా కొంచెం బాధ అవుతుంది, కానీ ఉన్న దాంట్లో తృప్తి పడాలి కదా అని చెప్పేసి నేను ఎప్పుడు పాజిటివ్గానే ఉంటూ ఓకే I'm happy present అయితే మరీ లేని వాళ్ళలాగైతే లేము కదా, కొద్ది గొప్ప ఉన్నాం కదా, దేవుడు అన్నీ ఆచితూచి ఆలోచించే ఇస్తాడు కదా ప్రతి ఒక్కరికి ఏదైనా అని చెప్పేసి అనిపించింది అనమాట. మెడల్ తీసుకొని వెళ్ళి నేను మా అమ్మ మెడలో పెట్టాను అనమాట. అంటే మా అమ్మకి మెడలో వేశాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అప్పటికి మా నాన్న మా నాన్న వచ్చారా స్కూల్ నుంచి వెళ్ళి? వచ్చారు వచ్చారు. తర్వాత మా డాడీ బయట నుంచి వెళ్ళి వచ్చారనమాట. అసలు మా నాన్న మా అమ్మ ఇద్దరు అసలు ఎంత అరిచారో అసలు, ఇంకా అందరికీ చూపించి నా బిడ్డకి ఇట్లా నా బిడ్డకి ఇట్లా మెడల్ వచ్చింది అని చెప్పేసి అంటుంటే చాలా హ్యాపీ అనిపించింది. సో నాకేంటిదంటే సేమ్ ఇట్లనే మా వాళ్ళు నా బిడ్డ డిప్యూటీ కలెక్టర్ అయింది అని చెప్పేసి అనుకుంటారు, అనుకుంటే బాగుండు కదా అని చెప్పేసి ఇట్లా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ నుంచే నన్ను అట్లా అనుకున్నారు కదా కలెక్టర్గా కావాలి అని చెప్పేసి. సో ఎట్లాగూ కలెక్టర్ అయ్యే ఛాన్స్ అంటే ఇప్పుడు ఐఏఎస్ మనకు యూపీఎస్ అటెంప్ట్స్ లేవు కాబట్టి గ్రూప్ వన్ ద్వారా నేను డిప్యూటీ కలెక్టర్ అయితే బాగుండు కదా అని చెప్పేసి వాళ్ళు ఇప్పటికీ అదే అనుకుంటారు, <laughs> ఇప్పటికీ కోరుకుంటూనే ఉంటారు. సో ఇదనమాట August tenth twenty thirteen నాకు మరపురాని రోజు. ఇంకా నెక్స్ట్ డే స్కూల్కి కూడా తీసుకెళ్ళాను. <laughs> స్కూల్కి తీసుకెళ్ళి ఇంకా ఇది నా మెడల్ అని చెప్పేసి చెప్పాను. మొన్న మా ఇంటికి వెళ్ళినప్పుడు కూడా చూపించాను. ఎవ్రీ ఎవ్రీ టైం మా ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మ అక్కడ పెడుతుంది షీల్డ్, ఒక షీల్డ్ ఉంటుంది. షీల్డ్ మీద అది కూడా మనకు క్రికెట్ అట్లా ఆడినప్పుడు ఇస్తారు చూడండి పెద్ద షీల్డ్. సో ఆ షీల్డ్ మీద అది ఉంటుంది అనమాట. నేను రీసెంట్గా మైబాద్కి వెళ్ళినప్పుడు నేను అది కూడా చూపించాను మీకు. మీరు చూ చాలామంది చూసే ఉంటారు. సంక్రాంతి టైంలో సంక్రాంతి టైంలో నెత్తికి హెన్నా పెట్టుకొని ఒక వీడియో చూపించాను, అందులో ఉంటుంది అనమాట అది. సో ఇప్పటికీ నాకు ఆ మూమెంట్ తలుచుకున్నప్పుడల్లా గూస్ బంప్స్ వస్తాయి. సో నేను మరీ నన్ను గొప్ప పొ అంటే పొగుడుకోవడం అని కాదు, ప్రతి మనిషి జీవితంలో ఇట్లాంటి చిన్న చిన్న ఇట్లాంటివి ఉంటాయి కదా, సన్నివేశాలు ఇట్లాంటివి వచ్చే ఉంటాయి కదా. So I just wanted to share అనమాట. కనిపించిన అంటే ప్రతి మనిషిని కొంతమంది కొన్ని రకాలుగా ఇట్లా అజూమ్ చేసుకుంటారు. సో వీళ్ళు ఫస్ట్ నుంచి ఇట్లా ఉన్న వాళ్ళు, ఫస్ట్ నుంచి అట్లా ఉన్న వాళ్ళు అని. కానీ కాదు, ప్రతి ఒక్కరికి లైఫ్లో డిఫికల్టీస్ అనేటువంటివి ఉంటాయి, సిచ్యువేషన్స్ అనేటువంటి ఒక్కొక్కసారి వరస్ట్ సిచ్యువేషన్స్ కూడా వస్తాయి. కానీ ఏ వచ్చినప్పటికీ మనకు కష్ట సుఖాలు, అప్స్ అండ్ డౌన్స్ అనేటువంటి ఎప్పుడూ ఉంటాయి అన్నమాట. ప్రతిసారి అప్పే ఉండదు, డౌన్ కూడా వెళ్ళాల్సి వస్తుంది. ప్రతిసారి హైయే కాదు, లోలు కూడా చూడాల్సి వస్తుంది, అంతే అనమాట. So I just wanted to ఇది మీ అందరితో షేర్ చేయాలనిపించింది, అంతే. Thank you so much for watching this video. ఈ వీడియో మీకు కొంచెమైనా కనెక్ట్ అయ్యింది అని అనిపిస్తే ఒక చిన్న లైక్ చేయండి, పక్కనే హైప్ బటన్ ఉంటే దాన్ని క్లిక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనసారా ఆశిస్తున్నాను. బాయ్.